Hello people, welcome back to my channel. Last వీడియోలో రూమ్కి వచ్చే వరకు చూపించాను కదా, ఇది దానికి కంటిన్యూషన్. మేము రూమ్కి వచ్చిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము.
అన్నమాట.
ఎందుకంటే నైట్ ట్రైన్ జర్నీ వలన అస్సలు నిద్రలేదు నాకైతే. ఇంకా కాసేపు పడుకొని 9కి అయితే లేచి ఇంకా బాత్ చేసేసి రెడీ అవుతున్నాము. రెడీ అయిన తర్వాత నా ఫైనల్ లుక్ కూడా చూపిస్తాను. లగేజ్ మొత్తం కూడా రూమ్లోనే ఉంచేస్తున్నాము. మొబైల్, ట్రైపాడ్ మాత్రమే నేను తీసుకెళ్తున్నాను అనమాట. మొబైల్ ఇక్కడే పెట్టేద్దామా అని అనుకున్నాము, దర్శనానికి వెళ్తున్నాం కాబట్టి. బట్ మధ్యలో ఇంకా వీడియోస్, ఫొటోస్ అవి తీసుకోవచ్చు కదా, మళ్ళీ అటు వెళ్ళలేమని చెప్పి మేమైతే తీసుకొని వెళ్ళాము. రెడీ అయిపోయాము, ఇప్పుడు వెళ్ళిపోతున్నాము దర్శనానికి. దర్శనం ఎప్పుడు అవుతుందో ఏంటో చూడాలి. ఇది మేము ఉన్న కాటేజ్ అనమాట. ఇది లొకేషన్ ఇలా ఉంది. తీసుకుందాం. చాలా చలిగా ఉంది ఇక్కడ, ఇంకా చెట్లకి ఇంకా చలిగా ఉంది. ట్రైపాడ్. వర్షం పడడం వల్ల చాలా చలిగా ఉంది. బయటకు వస్తే అసలు స్వెటర్ లేకుండా ఉండలేకపోతున్నాము. ఇంకా రెడీ అయ్యాం కదా అని చెప్పి స్వెటర్ అయితే వేసుకుని వెళ్ళలేదు, అలానే వెళ్తున్నాం అనమాట. మధ్యలో నాకు పువ్వులు కనిపించాయి, ఎందుకో తీసుకోవాలనిపించింది గుళ్ళోకి కాబట్టి అందుకే పెట్టుకున్నాను. తిరుమల కొండపైన వాలంటీర్స్ గా చాలా మంది బొట్లు పెట్టడానికి ఉంటారు, మేము కూడా పెట్టించుకున్నాము. ఫస్ట్ టైం అనమాట నేను ఇలా ఈ బొట్టు పెట్టుకోవడము, క్యూట్ గా అనిపించింది. మళ్ళీ నా ఫేస్ కి పెద్దదైందేమో అని చెప్పి ఫీల్ అవుతున్నాను అనమాట బయటకు వచ్చిన తర్వాత. అయినా సరే పర్వాలేదులే అని చెప్పి ఇంకా బయటకు వచ్చేసి ఫ్రీ బస్ కోసం అయితే చూస్తున్నాము. ఇంకా బస్ వచ్చే వరకు ఇక్కడే వెయిట్ చేయాలి. చుట్టూ అయితే లొకేషన్స్ భలేగా ఉన్నాయన్నమాట. కొండపైన మనకి 2 బస్సులు ఉంటాయి, ఏ నంబర్ ఒకటి, బి నంబర్ ఒకటి. అవి కంటిన్యూస్ గా తిరుగుతూనే ఉంటాయి. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా సరే వాళ్ళు ఆపి మనకి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసే వెళ్తున్నారు. నాకైతే ఆ సర్వీస్ చాలా బాగా నచ్చింది వాళ్ళ దగ్గర. ఎక్కడికైనా ఫ్రీ బస్సే, డబ్బులు ఇచ్చి ఎక్కవలసిన అవసరమే లేదు అసలు. కాకపోతే బస్సెస్ అసలు ఖాళీ ఉండట్లేదు, నుంచోవడమే అనమాట. దగ్గర దగ్గరే కాబట్టి నిలబడొచ్చు. ఒక 5 మినిట్స్ లోపలే దిగిపోతాము మనం ఏ ప్లేస్ కి వెళ్ళాలన్నా సరే. మేమైతే బస్ ఎక్కేసాము, ఇంకా వెళ్తున్నాం అనమాట. ఫ్రీ దర్శనం దగ్గర దింపండి అంటే వాళ్ళే దింపుతారు. మనకి మధ్యలో ఇంకా చాలా వస్తాయి, వరాహస్వామి టెంపుల్ అని చాలా వస్తాయి. మనం ఎక్కడికి వెళ్ళాలని డ్రైవర్కి చెప్తే కండక్టర్కి కానీ డ్రైవర్కి కానీ వాళ్ళే ఆపుతారు. మేము ఫ్రీ దర్శనం కాబట్టి మేము ఫ్రీ దర్శనం దగ్గర దిగుదామని చెప్పి చూస్తున్నాం అనమాట. బస్ లోపల ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను చూడండి. చూస్తూ ఉంటే చూసారు కదా పక్కన లొకేషన్స్ ఎంత బాగున్నాయో. నాకైతే అన్ని చోట్ల దిగి ఫోటో షూట్ చేసుకోవాలని అనిపించింది. బట్ ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి నడవాలంటే చాలా దూరం ఉంది. నడిచి నడిచి ఓపిక అయిపోతుంది అనమాట. లాస్ట్కి ఇంకా వద్దులే వెళ్ళలేంలే అన్న పరిస్థితికి వచ్చేసాను నేను. ఫస్ట్ అయితే ట్రైపాడ్ తీసుకొని వెళ్ళాను, కానీ ట్రైపాడ్ ఎక్కడా పెట్టలేదు. మా వారైతే అసలు తీయనే తీయనివ్వలేదు అనమాట. దాన్ని చెప్పులతో పాటుగా అక్కడ ఇచ్చేసాను కౌంటర్లో. ఇంకా మేము దిగవలసిన ప్లేస్ అయితే వచ్చేసింది, ఫ్రీ దర్శన్ ఎంట్రీ ప్లేస్ అనమాట. మేమైతే ఇక్కడ దిగేసాము. ఇక్కడ మనం నడుస్తూ ఉంటే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ లో మనకి షూస్, చెప్పులు అవన్నీ పెట్టుకునే కౌంటర్ ఉంటుంది. ఇక్కడే పెట్టుకోవాలి. చెప్పులు మాత్రం ఎక్కడ పెడితే అక్కడే ఉంటాయి. మనం ఇక్కడ కౌంటర్లో ఇస్తున్నాం కాబట్టి అవి వేరే దగ్గరికి రావన్నమాట. మనం మళ్ళీ వచ్చి ఇక్కడే కలెక్ట్ చేసుకోవాలి.
అదే
మొబైల్స్ కానీ లగేజ్ కానీ అయితే మనం ఒక దగ్గర ఇస్తే వేరే దగ్గరికి వచ్చేస్తాయి, వేరే దగ్గర కలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే దర్శనానికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఎగ్జిట్ గేట్ నుంచి బయటకు వచ్చాక ఫ్రీ బస్ ఎక్కేసి ఫ్రీ దర్శన్ దగ్గర దింపమంటే మళ్ళీ ఇక్కడే దింపుతారు. మనం ఇప్పుడు ఎక్కడైతే దింపామో అక్కడ. అప్పుడు ఈ లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి చెప్పులు అయితే కలెక్ట్ చేసుకోవచ్చు.
అవి ఇక్కడే ఉంటాయి. మనకు ఒక రిసిప్ట్ ఇస్తారనమాట. ఆ రిసిప్ట్ మాత్రం ఫోటో తీసుకొని మీ దగ్గరే పెట్టేసుకోండి.
చూసారు కదా,
ఇక్కడ నుంచి అయితే క్యూ లైన్ స్టార్ట్ అవుతుంది. క్యూ లైన్ లోకి వెళ్ళి నిలబడిపోవాలి. స్టార్టింగ్ లో అయితే అసలు క్రౌడ్ ఏమీ ఉండదు. నేను చూసి అరే భలేగా ఉందే, అసలు జనమే లేరు, త్వరగా వెళ్ళిపోవచ్చు కదా అనుకున్నాము. కానీ ముందుకు వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి. ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే క్యూ లైన్లో ఆగిపోయామన్నమాట. తర్వాత మళ్ళీ ముందుకు కదిలాము. ఇది ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది మొబైల్ డిపాజిట్ చేసే కౌంటర్ అనమాట. లగేజ్ కానీ మొబైల్స్ కానీ ఏమున్నా సరే ఇక్కడ డిపాజిట్ చేసేయాలి.
ఇక్కడే మనకు సర్వదర్శనం టోకెన్ కూడా ఇస్తారనమాట. దాని మీదే ఉంటుంది మనకి ఏ టైంకి దర్శనం అవుతుంది అని చెప్పి, దాన్ని బట్టి మనం దర్శనానికి వెళ్ళొచ్చు. అయితే మన ఫోటో తీసుకొని మనకి టికెట్ ఇస్తారు. ఎవరి టికెట్ వాళ్ళే తీసుకోవాలి. అలానే మొబైల్స్ ఇద్దరివి ముగ్గురివి కూడా కలిపేసి ఒకే దానిలో పెట్టేస్తారనమాట. ఇవి మనం తర్వాత PSC 4 ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇక్కడైతే కలెక్ట్ చేసుకోవాలి మనం బయటకు వచ్చేసిన తర్వాత. PSC 4 దగ్గర దింపమన్నా సరే బస్సెస్ అయితే దింపుతాయి. మేమైతే బయటకు వచ్చేసాము, ఎందుకంటే 3 o'clockకి వచ్చింది మాకు దర్శనము. మేము ఈ రోజు మార్నింగ్ 11కి వెళ్తే అక్కడికి నెక్స్ట్ డే మార్నింగ్ 3 o'clockకి దర్శనం అని చెప్పి ఇచ్చారనమాట. ఇంకా అంతసేపు అక్కడ ఏం చేస్తామని చెప్పి బయటకైతే వచ్చేసాము. తిరుమలలో చాలా షాప్స్ ఉంటాయి మనం షాపింగ్ చేయడానికి, బట్ రేట్స్ అయితే చాలా ఎక్కువ చెప్పేస్తున్నారు. బార్గెయిన్ చేయాలన్నమాట. మీరైతే తిరుమలలో అస్సలు కొనకండి. ఎక్కడ కొనాలనేది నేను ముందు ముందు వీడియోస్లో అయితే చెప్తాను. అక్కడ దీనికంటే కొంచెం తక్కువ ప్రైస్ అని నాకు అనిపించింది. తిరుమల కాకుండా మేము చుట్టుపక్కల ఏ ప్లేసెస్ చూడము, ఇంకా తిరుమల వచ్చి వెళ్ళిపోతాం అనుకున్న వాళ్ళైతే కొనుక్కోండి, బట్ బార్గెన్ అయితే చెయ్యండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇది సుపదం ఎంట్రీ అనమాట. 1 year లోపు బేబీస్ ఎవరికైతే ఉన్నారో వాళ్ళు బర్త్ సర్టిఫికేట్ చూపిస్తే ఇక్కడ నుంచి దర్శనానికి పంపిస్తారు. వాళ్ళకైతే చాలా త్వరగా దర్శనం అయిపోతుంది.
మేము 11కి వెళ్ళాము, కానీ కంపార్ట్మెంట్స్లో నుంచి మేము బయటకు వచ్చేసరికి 2:30 అయింది అనమాట. బాగా ఆకలి వేస్తుంది. ఇంకా అన్నప్రసాదం సెంటర్లు అయితే చాలానే ఉంటాయి తిరుమలలో. ఎక్కడికి వెళ్ళినా సరే మనకి ఫ్రీగా భోజనం ఉంటుంది. 4 వరకు కూడా లంచ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ వెతకాలి మనం ఎక్కడుందనేది, అడిగితే చెప్తారు. మేమైతే ఇక్కడ ఒక అన్నప్రసాదం సెంటర్కి అయితే వచ్చాము. అప్పటికే 3 అయింది, కానీ ఫుడ్ అయితే ఉంది. ఇక్కడ సాంబార్ అన్నం అలానే పెరుగన్నం పెడతారు. సాంబార్ అన్నం టేస్ట్ మాత్రం అదిరిపోయింది. అందరూ చెప్తుంటే ఏదో అనుకున్నాను తిరుమలలో సాంబార్ గురించి, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకి మాత్రం ఎన్నిసార్లు చేసినా ఆ టేస్ట్ అయితే రాదని నాకు అనిపించింది. ఉట్టి సాంబార్ రైస్తోనే అందరం తినేస్తున్నాము అంటే ఆ సాంబార్ రైస్ ఎంత బాగుందో అర్థం చేసుకోవాలి.
దర్శనం మాత్రం అవ్వలేదు. ఫ్రీ దర్శనం కావాలనుకునే వాళ్ళు మినిమం 10 అవర్స్ అలా వెయిట్ 9 to 12 hours అంట.
ఆ! 9 to 12.
అలా వెయిట్ చేయగలిగితేనే అందులో ఉండాలి. మేమైతే బయటకు వచ్చేసాము.
మొన్న అయితే 30 గంటలు నాను.
30 గంటల?
30 గంటలు.
ఇంక ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి లోకల్ టెంపుల్స్ చూసి అప్పుడు మళ్ళీ రీఎంట్రీలో దర్శనంకి వెళ్తాం.
హ్మ్.
మళ్ళీ ఈవినింగ్ 7 ఆ టైంకి మేమైతే ఇంకా మళ్ళీ స్నానం చేసి దర్శనానికి వెళ్దామని చెప్పి వచ్చామన్నమాట. ఇంకా వరాహస్వామి టెంపుల్ అవన్నీ కూడా చూసేసుకొని వెళ్దామని చెప్పి ఇక్కడైతే వచ్చాము. ఇదే మెయిన్ టెంపుల్. దీని వెనకే మన దేవుడు ఉండేది. ఇది మనకి ఫ్రంట్ కనిపిస్తుంది, వెనకది ఇటు నుంచి కనిపించదు అనమాట. ఇక్కడే కాసేపు ఫొటోస్ తీసుకొని టైం స్పెండ్ చేసాము. అలా వర్షం పడుతూ ఉంది. రీల్స్ ఏమైనా చేద్దామన్నా చాలా మంది జనాలు ఉన్నారనమాట. ఇంకా కాసేపు అలా చూసుకొని వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ కొండపైన మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ దగ్గరలో వరాహస్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాతనే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంట. ఆ విషయం మాకు ముందైతే తెలియదు, కానీ ముందు మాకు దర్శనం అవ్వలేదు కదా. తర్వాత మేమైతే ఇప్పుడు వరాహస్వామి టెంపుల్కి వచ్చాము. వరాహస్వామి టెంపుల్లో దర్శనం అయితే చేసేసుకున్నాము. దాన్ని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా నైట్ మేము దర్శనం చేసుకుని వచ్చేసరికి 12:30 అయిందనమాట. చూసారు కదా నా ఫేస్ ఎలా ఉందో, ఇలా అయిపోయింది. దర్శనం ఎలా జరిగింది అనేది నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూడండి.
నైట్ అయితే దర్శనం చాలా బాగా జరిగిందనమాట. 9th morning దిగాము ఇక్కడ తిరుపతిలో. మార్నింగ్ 5:30కి దిగాము, రూమ్ తీసుకున్నాము. ఆ తర్వాత రూమ్ లో ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోయాము. అయితే ఫ్రీ దర్శనంకి మేము లోపలికి ఒక దగ్గర మనకి టోకెన్స్ ఇస్తారనమాట. అక్కడికి వెళ్ళేసరికి 11 అయింది. మాకు అక్కడ టోకెన్లో estimated time next day morning 3 o'clock ఇచ్చారు. సరే అసలు కంపార్ట్మెంట్లోకి వెళ్ళిన తర్వాత వదులుతారేమో చూద్దామని చెప్పి మేము ఒక కంపార్ట్మెంట్లోకి వెళ్ళాము. అక్కడైతే 2:15 PM వదులుతారన్నట్టుగా ఇచ్చారు. అప్పటికి 12 అవుతుంది. సో మేము ఇక్కడ అక్కడ ఇంకా పొంగల్ ఉప్మా పెట్టారు, తినేసి మేమైతే అక్కడే వెయిట్ చేసాము 2 వరకు. కంపార్ట్మెంట్స్ 2:15కి ఓపెన్ చేస్తామని చెప్పారు, కానీ అప్పుడు ఓపెన్ చేయకుండా నెక్స్ట్ డే మార్నింగ్ 3:30కి ఓపెన్ చేస్తామని చెప్పి టైం ఇచ్చారనమాట. ఎందుకు మనం టైం వేస్ట్ చేయడము, రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుందాము, లేదా లోకల్ టెంపుల్స్ విజిట్ చేద్దామని చెప్పి మేమైతే బయటకు వచ్చేసాము 3 o'clockకి. వచ్చి ఇక్కడ కొన్ని అలా అలా చూసుకున్న తర్వాత మన రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి వెళ్దామని చెప్పి వచ్చాము. మేము వెళ్ళేసరికి 6 అయింది. అయితే లోకల్ టెంపుల్స్ 6కి క్లోజ్ అంట. లోకల్ టెంపుల్స్ అంటే ఇంకా శ్రీవారి పాదాలు, పాప వినాశనం అవన్నీ ఉంటాయి కదా, అవన్నమాట క్లోజ్ అన్నారు. ఇంకా మేము ఇక్కడ మళ్ళీ వరాహస్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ అవి చూసుకొని కొన్ని చోట్ల ఫోటోషూట్స్ అవన్నీ కూడా తీసుకొని మేము నైట్ 9:30కి మళ్ళీ రీఎంట్రీ ద్వారా అయితే లోపలికి వెళ్ళాము. రీఎంట్రీ నుంచి మనం డైరెక్ట్ కంపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. అక్కడ టోకెన్ స్కాన్ చేస్తారు. ఫోన్లో అయితే తీసుకెళ్ళకూడదు, ముందుగానే పెట్టేసుకొని వెళ్ళాలన్నమాట. మేమైతే అదే మిస్టేక్ చేసాము. మేము 9కే వెళ్ళాము, కానీ ఫోన్ పెట్టి వెళ్ళలేదు. ఫోన్ కోసం మళ్ళీ సుపదం ఎంట్రీ నుంచి వెళ్ళి పెట్టరండి అంటే చాలా టైం పట్టేసింది.
ఇంకా అట్లా పెట్టిన తర్వాత మేము కంపార్ట్మెంట్స్లోకి వెళ్ళే టైంకి వదిలేస్తున్నారు అనమాట. 10కి కంపార్ట్మెంట్స్ వెంటనే మమ్మల్ని కూడా వదిలేశారు. 10కి స్టార్ట్ అయితే దేవుడి దగ్గరికి వెళ్ళడానికి 11 అయ్యింది. అసలు ఎంత మంచిగా డెకరేట్ చేశారో. వైకుంఠ ద్వార దర్శనం అయింది కదా, అవన్నీ కొత్తగా డెకరేట్ చేశారంట మంచి పువ్వులతో, ఫ్రెష్ పువ్వులతో. అసలు ఎంత బాగుందో ఆ లోపలంతా వైబ్ చూడడానికి. నైట్ టైం కాబట్టి దేవుడి దగ్గర కూడా లైట్స్ అన్ని ఆఫ్ చేసేసి ఓన్లీ దేవుడి విగ్రహం కనిపించేలాగా పెట్టారనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంది. అలా చూస్తూనే ఉండాలనిపించింది. అసలు ఏం కోరుకోవాలో కూడా మర్చిపోయాను నేనైతే అక్కడికి వెళ్ళిన తర్వాత. చాలా బాగా జరిగింది దర్శనం మొత్తం. మేము టికెట్స్ అన్నీ తర్వాత ఒక లడ్డు ఇస్తారు ఫ్రీ దర్శన్కి, ఇద్దరికి చెరొకటి ఇచ్చారు. ఇంకా మిగతా లడ్డూలు కూడా తీసుకున్నాము. ఇంకా తిరుపతి వచ్చాక లడ్డూలు తీసుకోవాలి కదా. ఇంకా మేము రూమ్కి వచ్చేసరికి 12:30 అయిందనమాట. అలా అయితే మా డే ఎండ్ అయిపోయింది, దర్శనం కూడా అయిపోయింది మేము వచ్చిన రోజే ఎలాగోలాగా. ఇంకా ఈ రోజు లోకల్ టెంపుల్స్ చూడడానికి వెళ్తున్నాము. నెక్స్ట్ ఏమేమి చూస్తామనేది ఈ వీడియోలో చూపిస్తాం.